నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా రైతు కేవలం ఒకే పంట మీద ఆధారపడకుండా సమీకృతంగా అంటే అన్ని రకాల పంటలను, అన్ని రకాల పశు పోషణ వీటన్నిటికి సంబంధించి ఒకే చోట సాగు చేస్తూ వాటిని పెంచుతూ చేసే ఈ సమీకృత వ్యవసాయానికి సంబంధించి ప్రకృతి వ్యవసాయ రైతు రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి అసలు ఈ సమీకృత వ్యవసాయం వల్ల ఎట్లాంటి లాభం ఉంటుంది రైతుకు అన్న విషయం గురించి వారితో మాట్లాడదాం. రాజేందర్ రెడ్డి గారు నమస్తే.
నమస్కారం.
మీ ఫామ్ చూస్తే కనుక మీ ఫామ్లో కేవలం అంటే ఒకటి రెండు కాదు, అన్ని రకాల పంటలు కనిపిస్తాయి. ఇక్కడ చూస్తే కొబ్బరి చెట్ల దగ్గర నుంచి ఇప్పుడు అల్లనేడు చెట్లు, రకరకాల పంటలు, రకరకాల పక్క కోళ్ళు, అసలు ఈ వీటన్నిటికీ ఏ విధంగా మీరు ఈ ఆలోచన వచ్చింది, ఎట్లా సాగు చేస్తా ఉన్నారు?
ఈ పద్ధతులన్నీ పాతయే. ఈ దేశంలో, భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి వ్యవసాయంలో పాడి పంట ఉన్నాయి. అందులో ప్రతి రైతురంగా కోళ్ళు మన దేశీ కోళ్ళు ఉండేది. ఇవాళ దేశీ కోళ్ళు మీరు చూసినట్టయితే మార్కెట్లో కరెక్ట్గా నీకు న్యాచురల్ దేశీ కోళ్ళు కిలో 1000 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. కాబట్టి ఇవన్నీ సపోర్ట్ అవుతాయి రైతుకు. అదేవిధంగా మిగతా రకాల కొబ్బరి బోండాలు అనుకోండి, కొబ్బరికాయలు అనుకోండి, కొబ్బరి తీసిన అనుకోండి, అన్ని రకాలుగా మనం దీన్ని వాడుకుంటాం. ఈ విధంగా ఈ కోళ్ళు అనేది, ఆవులు అనేవి, తర్వాత రకరకాల చెట్లు అనేటివి, మొక్కలు అనేటివి కూడా మనకు అన్ని ఆదాయాన్ని ఇచ్చేటువంటివి ఉంటాయి. ఇది రైతులు ముఖ్యంగా అంటే మెయిన్గా ఈ దేశం మీద, భారతదేశం మీద బహుళజాతి సంస్థల దాడి జరిగిందయ్యా. ఇంట్లో మనం ఏం చేయలేము. ఇక ఇప్పుడు రాజేందర్ రెడ్డి ఒక్కడు చేస్తే దీన్ని చూసి చేసేటోడు ఎవడు లేడు. రాజేందర్ రెడ్డి మనం చెప్తే వింటారేమో తప్ప దాన్ని అమలు కాకుండా బహుళజాతి సంస్థలు ఆల్రెడీ వాళ్ళు, అంటే మన రైతు నిద్ర లేవకముందుకే ఆ ఇంటికి పోతుండు, ఎవరు బహుళజాతి కంపెనీ ఏజెంటు, నువ్వు ఈ మందు వేస్తే పంత అంటుండు. ఏ మందు అయినా మందే అది భూమిలో, ఆ భూమి నాశనమే. ఇవాళ రోజుకు 100 హాస్పిటల్ పెరుగుతున్నాయి తెలంగాణ ప్రాంతంలో. ఒక తెలంగాణ రాష్ట్రంలో రోజుకు 100 హాస్పిటల్ కొత్తగా వస్తున్నాయంటే మన ప్రయాణం ఎక్కడైతుందో ఇక ఏ విధంగా అనుకోవాలి దీన్ని. కాబట్టి బహుళజాతి సంస్థలు వాళ్ళు ఆల్రెడీ టార్గెట్ చేసేసిండ్రు ఈ దేశాన్ని. ఇప్పుడు మనకు తెలియకుండానే మనకు మంచినీళ్ళ బాటిల్స్ వస్తున్నాయి ఇంటికి, మనకు తెలియకుండానే మంచినీళ్ళ ప్యాకెట్లు వస్తున్నాయి, మనం అడగ ముందుకే పాల ప్యాకెట్లు వస్తున్నాయి, మనం అడగ ముందుకే ఆల్రెడీ తయారు చేసినటువంటి బిర్యానీ జొమాటోలు టమాటోలు వస్తున్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక విషపూరితం, అంటే దేశమంతా విషం చేసేసారు. భారతదేశంలో ఉన్నటువంటి భూమిని, ఆకాశాన్ని, గాలిని, నీళ్ళని, అగ్నిని అన్నిటి విషపూరితం చేసేసారు.
ఒక రైతు ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు మీరు రకరకాల ఉత్పత్తులను కొనుక్కొని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కంటే ఈ విధంగా మీరు చేస్తున్న సమీకృత వ్యవసాయం ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు ఇవాళ మీరు చూడండి, తులసి 100 రూపాయలకు 100 గ్రాములు బయట హెర్బల్ షాప్లో అమ్ముతారు. మరి తులసి వేసుకోవచ్చు, గెట్ల పొంటి తులసి వేసుకుంటే పొదలు పొదలు వస్తాయి తులసి. ఆ ఆకుని తెంపుతాం, నీడకి ఎండబెడతాం, దాన్ని పౌడర్ చేసిస్తే 100 రూపాయలకు లెక్కన, లేదంటే రా మెటీరియల్ అయితే 70 రూపాయల లెక్కన తీసుకుంటాడు ఆయన. ఏది ఒక ప్యాకెట్ అంటే కిలో లెక్కన ఎక్కువ అవుతుంది. ఓ కిలో తులసి అనుకుంటే వాడు 400-500 రూపాయలు తీసుకుంటున్నాడు. అలాంటి షాప్స్ ఉన్నాయి, హెర్బల్ షాప్స్. అదేవిధంగా మునగాకు కూడా అంతే, అదేవిధంగా కరివేపాకు కూడా అంతే. ఇవన్నీ కూడా సమీకృతంలో భాగమే. కోళ్ళు కూడా సమీకృతం భాగమే. నాటుకోళ్ళు ఫుల్ డిమాండ్ ఇప్పుడు హైదరాబాద్. ఇప్పుడు మళ్ళీ కల్చర్ మారుతుందిలేండి, మారుతుంది. ఇది సంతోషకరమే, ఇది శుభదాయకమే, ఈ పరిణామం మంచిదే. కానీ ఇంకా గ్రామాలు మారాలి.
ఇక్కడ సమీకృత వ్యవసాయంలో భాగంగా వివిధ రకాల పంటల సాగు, వాటితో పాటు కోళ్ళు, వీటన్నిటితో పాటు మరోపక్క పశు సంపదను కూడా ఇక్కడ అంటే ప్రత్యేకంగా దేశీయ ఆవులను ఇక్కడ ప్రత్యేకంగా సాగు చేస్తుంది. ఈ క్రమంలో అసలు ఈ ఆవుల ప్రత్యేకత ఏంటి, వీటికి సంబంధించి రాజేంద్ర రెడ్డి గారికి తెలుసు.
ఈ భూమి అసలు దేనికి పనికిరాదు, సౌట భూమి అంటారు. ఈ సౌట జాలు రెండు, ఈ రెండింటిలో ఏది పెట్టినా అది ముందరకు రాదు. ఇలాంటి భూమిలో 100 కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఈ 100 కొబ్బరి చెట్లు 360 రోజులు కొబ్బరికాయలు ఇస్తూనే ఉంటుంది. కొన్ని చెట్లు ఇస్తుంటాయి, కొన్ని కోట్లు మళ్ళీ వస్తుంటాయి, ఇట్లా ఇట్లా సైక్లింగ్ తిరుగుతూ ఉంటుంది. ఇవాళ ఈ కొబ్బరి ఇవన్నీ కూడా ఆల్రెడీ కొబ్బరి తయారైనప్పుడు కాయలు లోపల కొబ్బరి తయారైంది. ఇందులో ఏంటంటే ఇవాళ మీరు చూడండి, మనం కుడుక అంటాం, కొంటాం మార్కెట్లో కొబ్బరి కుడుకలు కొనుక్కొచ్చుకుంటాం. కిలో 350, 400, 450 సీజన్ బట్టి ఉంటాయి. అంటే ఒక కిలో 350 రూపాయలు అంటే మీరు చూడండి, దీన్ని ఏం చేస్తాం మేము, కొడక తీసి ఇంట్లో కొబ్బరి తీసి నూనె పట్టిస్తాం. ఎద్దుగానగల నూనె ఎట్లా, 2 కిలోల కొబ్బరి కుడకలు అయితే 1 కిలో నూనె వస్తుంది. ఇంకా మన నూనె మనమే వాడతాం, ఇక మళ్ళీ మనం బయట మన నూనె కొనే పని ఉండదు. ఈ చెట్లు కూడా నీకు రోజు నీళ్ళు అడగవు, అన్నం అడగవు. కొబ్బరి చెట్లు ఒకసారి పెరిగినాయంటే ఇక అవి ఆల్రెడీ నిలబడతాయి అంతే. కాబట్టి అంత న్యాచురల్గా ప్రకృతి పరంగా వచ్చినటువంటి కొబ్బరి చెట్లు ఇవి అన్నీ కూడా ఇక్కడ ఈ మనం మన పొలంలో చేస్తున్నాం. అన్నిట్లో ఇది కూడా ఒకటి సమీకృత వ్యవసాయంలో ఈ కొబ్బరి చెట్లు కూడా ఒకటి, మామిడి చెట్లు కూడా ఒకటి, అదేవిధంగా ఉసిరి చెట్లు కూడా ఒకటి, నిమ్మ చెట్లు ఒక 500 పెట్టినాం, అట్లా బొప్పాయి ఒక 500 పెట్టినాం, అరటి ఒక 500 పెట్టినాం. కాబట్టి ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఒక చెట్టు కొట్టేస్తే అరటి ఇంకో మొలక వస్తుంటుంది. కాబట్టి ఇవి ఈ పొలంలో అంటే పనికిరాని మట్టి కాబట్టి దానికి సరిపోయేటువంటి మొక్కలు పెట్టేసినాం. ఇదే మనం సమీకృత వ్యవసాయం అంటే మంచి పొలం ఉండి చేస్తే అది వేరు విషయం, కానీ ఇది పనికిరానటువంటి సౌట అంటూ భూమిలో కూడా మనం ఈ విధంగా మనం తీస్తున్నాం. మిత్రులారా, ఇది ఆరోగ్యానికి 100కు 100% మంచిది కొబ్బరి నూనె. ఇది కూరలలో వాడతాం, అన్నిటికీ వాడతాం మనం.
రాను రాను పట్టణీకరణ, ఈ పెరగడం, ఇందులోకి రావడం పోయి అక్కడ పల్లెల్లో ఉండే అసలైన వ్యవసాయం వీటన్నింటినీ మర్చిపోతా ఉన్నారు.
వీళ్ళు పేరెంట్స్ కూడా ఇప్పుడు ఇంగ్లీష్ మీరు చూడండి, 99% పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు. నేనంటే ఈ కార్పొరేట్ స్కూల్ అనేది ఏంది? అది బహుళజాతి సంస్థ. ఈ బహుళజాతి సంస్థలు ఏంటంటే ఒక కల్చర్ని అడాప్ట్ మనకి ఇచ్చేసారు. వాళ్ళు ఒక విష సంస్కృతిని మనకు నేర్పుతున్నారు. నేను ఒకటే మీరు అడిగేది, అక్కడ ఉన్న టీచర్ ఎవరు చూసిండ్రా? ఇవాళ 90% స్కూల్స్ ఉన్నాయి గల్లీలలో, అక్కడ ఉన్న టీచర్ ఎవరు? అసలు అతనికి ఏమైనా వస్తుందా? తర్వాత ఆ స్కూల్కున్న మౌలిక వసతులేంది? ఆ పిల్లలు ఉంటే ఆడ గాలి పీల్చుకోనికి ఏముంది? అసలు బాత్రూమ్స్ ఉన్నాయి? ఏది లేదండి. ఇది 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 ఇట్లా ఇట్లా చెడిపోయింది. దీనివల్ల ఏమైంది, గ్రామాలకెళ్ళి 33 జిల్లాల తెలంగాణలో ఉన్నారనుకోండి, 14-15 జిల్లాల ఆంధ్ర అనుకోండి, అందరూ వచ్చి హైదరాబాద్లో పడ్డారు. అన్ని తెలుగు రాష్ట్రాలకెళ్ళి కాకుండా హైదరాబాద్ నగరం ఏంటంటే ఇది మొత్తం టోటల్ భారతదేశ వ్యాప్తంగా 30 రాష్ట్రాలు, 31 రాష్ట్రాల వాళ్ళు, ఇంకా విదేశాలకు వెళ్ళి కూడా కొంతమంది ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు. అన్నప్పుడు ఏం చేయాలంటే, నీ వరకు నీకు పట్టణం ఉన్న ప్రాంతం ఎంతవరకు ఉందో అంతవరకు ఉంటే వేరే విషయం. ఆనాడు ఉన్నటువంటి జనాభాకు ఈనాడు ఉన్నటువంటి జనాభా ఏంటంటే, కేవలం ఈ జనాభా ఎందుకు వచ్చిందంటే పిల్లల చదువులు అని చెప్పి ఇళ్ళ మొగన్లను ఒప్పించి, అత్తమామలను ఒప్పించి, అయ్యో పక్క ఆయన అద్దవుతుండు ఇద్దవుతుండు, నా కొడుకు నా బిడ్డ చదవద్దా అని పీక్కొని వచ్చేసారు. ఎవరు ఆడోళ్ళు ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి ఇల్లు పెట్టుకున్నారు. రెండోది ఏంది, దాంతోపాటు ఇప్పుడు తింటున్నటువంటి ఇప్పుడు ఆహార కల్తీ ఆహారాలు మొత్తం నూటికి పొద్దున్న నుంచి రాత్రి వరకు మీరు తిన్నా నేను తిన్నా తెలిసి తిన్నా తెలకు తిన్నా మొత్తం విషయమే. మరి దీంతోనే ఏమైనాయి, హైదరాబాదులో 10,000 హాస్పిటల్స్ అయినాయి. 10,000 హాస్పిటల్స్. నువ్వు ఓ 40-50 ఏళ్ళ కింద పోతే ఒక 4-5 హాస్పిటల్ ఉండే. అట్లాంటిది 10,000 హాస్పిటల్ అంటే ఏంది, అంటే ఎక్కడ ప్రయాణం చేస్తున్నా అంటే దీనికి కారణం ఏంటంటే మొట్టమొదలు భూమి విషయమైంది, అంతే కదా. భూమి విషయమైంది. ఎందుకు భూమి విషయమైంది? వాళ్ళు ఏం చేసారు, బహుళజాతి కంపెనీ వాళ్ళు భారతదేశాన్ని దెబ్బ కొట్టాలంటే ఫస్ట్ భారతదేశంలో గోవును కొట్టాలి. దేన్ని కొట్టాలి? భారతీయ గోవును కొట్టాలి. ఈ దేశంలో గీరా ఉంది, ఈ దేశంలో తార్పార్కర్ ఉంది, ఈ దేశంలో రాఠీ ఉంది, ఈ దేశంలో దేవలు ఉంది, తర్వాత ఒంగోలు ఉంది, పుంగనూరు ఉంది, తూర్పుడ ఉంది, తర్వాత కాంక్రోచ్ ఉంది. ఇన్ని రకాల భౌగోళికంగా అంటే బయోడైవర్సిటీలో ఒంగోలు జిల్లాలో ఒంగోలు వచ్చింది. అట్లా గుజరాత్ గీర్ అనే ప్రాంతంలో గీర్ వచ్చింది. తార్పార్కర్ అంటే రాజస్థాన్ ఎడారి కాబట్టి, తార్ అంటే ఎడారి కాబట్టి ఆ ఎడారి దాటుతుంది, అది దాని పేరు తార్పాడు. ఇలాంటి గోవు ఏంటంటే ఈ గోవుతోనే వ్యవసాయం నడిచింది భారతదేశంలో. అయితే ఆ గోవుని లేకుండా చేస్తే వ్యవసాయం ఖతమైపోతుంది. ఇప్పుడు మనం గోవు పెట్టుకుంటే పెట్టుకోరాడు, ఎంత సావనాన్ని వస్తుండు కానీ ఆవును పెట్టుకుంటాడు వ్యవసాయంలో. ఇప్పుడు నేను చూపిస్తా ఆవులు. కాబట్టి ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కోళ్ళు చూడు, ఇవన్నీ ఏం చేస్తాయి, నీకేం హాని చేయవు. కోళ్ళు ప్రకృతిలో వచ్చిన అడిషనల్ పురుగులు ఏవైతున్నాయో వాటిని తింటాయి. అంటే దీన్ని ఆహార గొలుసు అంటాం. ఆహార గొలుసు అంటే నేచర్లో ఒకటి బయోడైవర్సిటీ, రెండవది ఎకలాజికల్ సిస్టమ్. జీవావరణం అంటే ఇప్పుడు మిడత ఉంది, మిడతలు వస్తాయి కదా, మిడతలు ఏం చేస్తాయంటే గడ్డిని తింటాయి, మిడతని గడ్డి తింటాయి. ఆ మిడతని ఎవరు తింటారు? కప్ప తింటుంది. కప్పని ఎవరు తింటారు? పాము తింటుంది. ఇట్లా ఈ కోళ్ళు ఏం చేస్తాయంటే పురుగులని, అడిషనల్ పురుగులు. మళ్ళా నేచర్ చూడు ఎంత గొప్ప నాలెడ్జ్ ఇచ్చింది ప్రతి ప్రాణికి, ప్రతి ప్రాణికి, మామూలుగా ప్రతి ప్రాణికి ఎంత గొప్పగా అంటే అవి ఏం తినాలనో వాటికి ఆహారం పెట్టింది. వాటి ఆహారం వాటికే ఉన్నాయి, ఎవరి ఆహారం వారికే ఉన్నాయి. నీకు ఎర్రజీవ నుంచి ఏనుగు దాకా దేని ఆహారం దానికి ఉంది. ఒక్కడే ఒక్కడబ్బా ఈ భూమి మీద వాడు ఒక ప్రాణి, వాడు ఒక నాగరికుడని, నా అంత సైంటిస్ట్ లేడని, నా అంత పుడింగి లేడని వాడు బయలుదేరిండు. వానికి మాత్రం వానికి పెట్టిన ఆహారం వాడు తినడు. ఇన్ని కోటాను కోట్ల ప్రాణి కోటికి నేచర్ ఒక మెనూ ఇచ్చింది, ప్రకృతి ఏమి కాలం <laughs> ఇచ్చేసింది, నీ ఆహారం ఇది, నీ ఆహారం ఇది. ఎలక గింజలు తింటుంది, ఆ ఎలకని మనిషికి కూడా అద్భుతమైన ఆహారం నేచరే ఇచ్చింది, నువ్వు అది తింటలేవు.
కానీ మనిషికి ఉన్న ఆహారం లేకపోతుంది.
మనిషి ప్రకృతి చెప్పింది చేయకుండా ప్రకృతికి వ్యతిరేక దశలో నువ్వు ప్రయాణం చేస్తావు. దీంతో ఇవాళ ఎన్ని కోటాను కోట్ల రూపాయలు పేద ప్రజల రూపాయలు బహుళజాతి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకు పోయినాయి. అదేవిధంగా బహుళజాతి హాస్పిటల్స్ ఏవైతున్నాయో కోటాను కోట్ల రూపాయలు పోయినాయి. ఇక ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు బాగా చేస్తారు? ఎవ్వరు బాగా చేయలేరు. ఎందుకంటే బాగా చేయాలంటే నువ్వు చెర్లకు నీళ్ళు వదులుతున్నావు, చెరువు గండి పడ్డది, గండి పడ్డ చెరువులకు నీళ్ళు వదిలితే ఏముంటుంది ఆయన? గండి పడ్డ చెర్లకు నీళ్ళు వదిలి. రాజ్యం అంటే ఏంది, రాష్ట్రం అంటే ఏంది అంటే ఒక విద్య, ఒక వైద్యము, ఒక వ్యవసాయము, ఒక పరిశ్రమ, ఒక పర్యావరణము, ఓ ఇంధన వనరులు. ఆ తర్వాత సమాజం బతకనీకే సత్యము, అహింస, ట్రూత్, నాన్ వైలెన్స్ గాంధీ చెప్తాడు. ఇప్పుడు సత్యం ఏమైనా కనబడుతుందా? ఎక్కడన్నా కనబడుతుందా చూడు, ఏ ఇంట్లోకన్నా పోయి చూడు. తల్లిదండ్రులు పిల్లలకి చెప్పరు, పిల్లలు తల్లిదండ్రులు చెప్పరు, పిల్లలు మోహన్ చెప్పదు, మోహన్ పిల్లలు చెప్పరు. అంటే ఈ అంశాలు ఏవైతున్నాయో మౌలికంగా ఒక సమాజం అభివృద్ధిలో ఉండాలి, ప్రపంచంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా ఉండాలంటే ఇది ఉండాలి. అంటే ఆ చెరువుకు ఆల్రెడీ గండి పడ్డది, గండి పడ్డాక నువ్వేమంటున్నావు, నేను నింపుతా అంటున్నావు. మరి నింపితే ఉండవుగా నీళ్ళు. మరి దీని గండిపడ్డ చెరువుకు నింపేటువంటి భూమి మీద ఎవరన్నా ఉన్నాడా? ఇంకా వీరుడు ఎవడన్నా ఉండలేడు. కాబట్టి ఏం చేయాలి? విద్యా వ్యవస్థని మార్చాలి, వైద్య వ్యవస్థని మార్చాలి, వ్యవసాయాన్ని మార్చాలి, పరిశ్రమలను మార్చాలి, పర్యావరణాన్ని మార్చాలి, ఇంధన వనరులుగా మనం రెన్యూవబుల్ ఎనర్జీకి తీసుకోవాలి.
సమీకృత వ్యవసాయంలో రైతు ఏ విధంగా ముందుకు పోవాలి, మీ సజెషన్ ఏంటి సార్?
ఖచ్చితంగా రైతు ఒక గోవు ఉండాలి. 10 ఎకరాల భూమికి ఒక గోవు ఉండాలి. అది ఎట్లా అంటే అది దేశీయ ఉండాలి, భారతీయ ఇండియన్ కౌ అంటే భారతదేశం యొక్క గోవు కావాలి. అది ఏదైనా కావచ్చు, అది గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఇవన్నీ ఏమైనా కావచ్చు. కానీ అది దేశీయ అవ్వాలి. ఒక దేశీయ ఉంటే దాని పేడ దాని మూత్రంతోన అద్భుతంగా 10 ఎకరాల వ్యవసాయం చేసుకోవచ్చు, ఆ భూమిని మార్చుకోవచ్చు. ఎందుకంటే మట్టిలో ఉండాల్సినటువంటి నీకు ఏదైతే నీకు అవి ఉన్నాయో మన గుడ్ బ్యాక్టీరియా, ఆ గుడ్ బ్యాక్టీరియా అనేది మొత్తం పోయింది. కాబట్టి గోమూత్రాన్ని గోపేడని ఒక హౌజులో వేసి, ఒక రైతు 10 ఎకరాల రైతు ఒక హౌజులో వేసి అందులో దానికి 10 అంతల వాటర్ నింపి ఆ హౌజులో ఆ వచ్చిన తేటని పంపులలో వేసుకొని కొట్టినట్టయితే ఒక నెలకు 4 సార్లు మనం మట్టిని పిచికారి చేస్తే ఒక 2 నెలలకు 3 నెలలకు అక్కడ మళ్ళీ గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది ఆ మట్టిలోకి వెళ్ళి. అంటే మట్టి ప్రాణం వస్తుంది. ఇప్పుడు మట్టిలో ప్రాణం లేదు, చచ్చిపోయిన మట్టే ఉంది మొత్తం తెలంగాణ మొత్తం, తెలంగాణ కాదు ఎంటైర్ భారతదేశం. అంటే గత 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి చేసినటువంటి యూరియా, గ్రోమరు, పొటాషియం అవి ఇవి, తర్వాత రౌండప్లు అనేటివి, అంటే గడ్డి చచ్చిపోతుందంటే మీరు అర్థం చేసుకోండి, ఒక రౌండప్ కొడితే గడ్డి చచ్చిపోతుంది. గడ్డి చాలా బలమైంది, గడ్డి అంటే అది ఏమి లేకుండా వస్తుంటుంది. అలాంటి గడ్డి చచ్చిపోతుందంటే ఆటోమేటిక్గా ఆ భూమిలో ఉన్న అన్నీ చచ్చిపోయినాయి.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు యూరియా కోసం పోరాటాలు చేస్తున్నారు.
అంటే అదే కదా, అంటే ఇప్పుడు బహుళజాతి కంపెనీలు ఏం చేసిందంటే భారతదేశం వల్ల ఒకప్పుడు భారతదేశం మీదకి ఎవడన్నా యుద్ధానికి వస్తడం, ఈ దేశం మీద ఎవడన్నా యుద్ధం, ఇప్పుడు యుద్ధం అవసరం లేదు. ఆల్రెడీ వీళ్ళకి రోగాలు వచ్చి వీళ్ళే చచ్చిపోతారు భారతదేశం వల్ల, వీళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకొని చచ్చిపోతారు, ఇంకొంత పని లేదు, శత్రుదేశం రావాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళ కెమిస్ట్రీ ఎట్లుంది బహుళజాతి అంటే మన ఏళ్ళతోని మన కన్నే పొడుచుకున్నట్టు చేశారు, మన ఏళ్ళతోని మన కన్నే, అది అన్ని రంగాలల్లో. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఒక రాజ్యం నిలబడాలి, ఒక సమాజం నిలబడాలి, మానవ సమాజం అంటే దానికి 6-7 అంశాలు ఉన్నాయి, 6-7 స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలు బలహీనం అయిపోతే అయ్యే ఇక ఎవడు యుద్ధం ఎందుకు, ఇంకా ఈ దేశం మీద యుద్ధం ఎందుకు, ఎన్ని క్యాన్సర్ హాస్పిటల్స్ వచ్చినాయి. కాబట్టి యూరియా అనేది కానీ గ్రోమోర్ అనేది కానీ ఏదైనా సరే అవన్నీ కూడా అశాస్త్రీయంగా వేస్తున్నారు, శాస్త్రీయంగా వేయట్లేదు. దానికి అగ్రికల్చర్ సైంటిస్టులు ఎవడు ఎకరానికి ఇంతే అని ఎవడు చెప్తలేడు. రైతులు పక్కన చూసి వీడు వీని చూసి వాడు, అంటే ఇక వాని భూమి మొత్తం చచ్చిపోయిందంటే వీని భూమి కూడా చంపుకుంటారు. కాబట్టి నేనేమంటున్నా, మీరు కావాలంటే నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఒక ఎకరం తీసుకుందాం మనం, యూరియా వేసి ఒక ఎకరం వల్ల యూరియాలు గోమాలు సంచులు సంచులు నింపుకోండి. ఒక ఎకరం వల్ల మనం గోవుతో తీసిన పేడ గోమూత్రంతో దాన్ని ఒక 1 year మనం శుద్ధి చేసి రెండో సంవత్సరం స్టార్ట్ చేస్తే ఇది అది రెండు ల్యాబ్కు పంపుతాం. గోవు పాలను నేను విమిటా ల్యాబ్కు పంపిన, విమిటా ల్యాబ్కు పంపించి వాళ్ళు అడిగినారు ఏం కావాలి సార్ అంటే 16 అంశాలలో నాకు రిపోర్ట్ కావాలి, 27,500 రూపాయలు కట్టినా, ఆ రిపోర్ట్ వచ్చింది. వాళ్ళు ఒకటే చెప్పిన ఇలా, ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ పాలు సార్, రెండు రాష్ట్రాల్లో ఇంత ప్యూర్ పాలు ఎక్కడ లేవు, మీరు ఒకవేళ మీరు సప్లై చేస్తే ఒక 20,000 లీటర్లు మేము 300 లీటర్లు కొంటామని కంపెనీ వాడు చెప్పారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే చేస్తే అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ రైతుల్ని కన్ఫ్యూజ్ చేసేసాను, సమాజం వల్ల తల్లిదండ్రులని విద్యలో కన్ఫ్యూజ్ చేసేసాను, తర్వాత వైద్యంలో రోగస్తులు ఎవరైతున్నారో వాళ్ళని కన్ఫ్యూజ్ చేసాను. అంటే వైద్యము అంటే ఇక ఇంగ్లీష్ స్కూల్ అంటే ఇంగ్లీష్ మాదే అన్నట్టు బహుళజాతి సంస్థదే. అంటే బహుళజాతి సంస్థలే పెట్టిర్రా అంటే మనోళ్ళు కూడా పెట్టిండొచ్చు, కానీ అది ఆ సిద్ధాంతం బహుళజాతిదే. ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ స్కూల్స్ అన్నీ బహుళజాతివే కాబట్టి వైద్య ఆసుపత్రుల్లో వాళ్ళే. అంటే ఈ విధంగా వ్యవసాయంలో ఏం చేసిండంటే విపరీతమైన కెమికల్ చేసాం, దాంతో నీకు ఇవాళ ఇన్ని రోగాలు రావడానికి కారణం మట్టే కదా.
ఇప్పుడు మనం తినేది మట్టిలోకెళ్ళి వచ్చే కందు. నువ్వు పెసరపప్పు తిన్నా, జొన్నలు తిన్నా, సద్దలు తిన్నా మట్టిలోకెళ్ళి రావాలి. నువ్వు ఏమన్నా తిను, బొప్పటి పండు తిన్నా సరే, నిమ్మకాయ తిన్నా సరే, మట్టి ఆ మట్టి విషయమైంది కదా. మళ్ళీ మట్టిలోకెళ్ళి వచ్చిన అన్ని పదార్థాలు విషయం అన్నట్టు కదా.
నాడు ఎట్లా ఉండే సార్ వ్యవసాయ విధానం, వ్యవసాయం సాగు చేసే విధానం ఎట్లా?
ట్రాక్టర్లు ఇప్పుడు ఇది పిడివాదానికి వస్తారు. అవతల ఏముందంటే మనం చెప్పంగానే పిడివాదులు తయారవుతారు. ఏంటంటే ఇప్పుడు ప్రజలు పెరిగినరు, జనాభా పెరిగి, అదంతా తప్పు, అదంతా అబద్ధము, అదంతా ఒక బగ్వాస్. అది ఏది అది గ్రీన్ రెవల్యూషన్ చేస్తే ఏమైంది? నువ్వు గ్రీన్ రెవల్యూషన్ గురించి మాట్లాడుతున్నావు, ఏమైంది? గ్రీన్ రెవల్యూషన్ బ్లాక్ రెవల్యూషన్ అయింది. అది నువ్వు చేసిన గ్రీన్ రెవల్యూషన్ ఇవాళ బ్లాక్ రెవల్యూషన్ అయింది. కాబట్టి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఆర్గానిక్ అంటున్నాయి కదా, భారతదేశంలో ఆర్గానిక్ అంటున్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మిల్లెట్ అంటున్నారు, మిల్లెట్ ఇయర్ అని ప్రకటించిన ఆయన. మిల్లెట్ ఇయర్ అంటే మిల్లెట్ ఏంటంటే అవి ఏం అడగవు. అవి ఇప్పుడు జొన్నలు, సజ్జలు, రాగులు, తర్వాత అరికెలు, కొర్రలు, అవి అండు కొర్రలు, తర్వాత అవి, తర్వాత పెసర్లు, మినుములు, బొబ్బెర్లు, అనపలు, ఇవి అడగవు, ఏది చల్తే వస్తాయి. అలాంటి ధాన్యాలు మనం తిన్నట్టయితే ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఇప్పుడు మనం మొత్తం మట్టిని విషం అంటే మామూలు విషయం కాదు, ఇట్లా ముట్టుకుంటే చచ్చిపోయేటట్టు చేసినాం. కాబట్టి అలాంటి దాంట్లోకి వచ్చిన బియ్యం విషయమైనవి, అన్ని విషయమైనవి. కాబట్టి ఇప్పుడు పాతకాలంలో ఏముందంటే జొన్నలు పండించుకునేది, ఆమ్దాలు పండించేది, ఆమ్దాలు చాలా డిమాండ్. ఇంకోటి ఇది కూడా చూడాలి మనం, ఏం చూడాలి, తెలంగాణ భూభాగంలో ఏం పంటలు వస్తాయి, ఇది ఎవరు చెప్పాలి, నేచర్ చెప్పింది. ప్రకృతి ఇచ్చిన సైన్స్ ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి రీజనల్ క్రాప్స్ అని ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చే క్రాప్స్ ఏంది, జొన్నలు వస్తాయి, సజ్జలు వస్తాయి, రాగులు వస్తాయి, ఆమ్దాలు వస్తాయి. ఆమ్దాలు మంచి డిమాండ్ ఉన్నాయి, నువ్వులకు మంచి డిమాండ్ ఉంది. నువ్వులైతే పిచ్చ పిచ్చగా పైసలు, నీకు వేల రూపాయలు ఉంది క్వింటల్ లెక్కన. ఏది నువ్వులు ఎందుకంటే నూనె కదా, కాబట్టి నూనెకి అంత డిమాండ్ ఉంది. కాబట్టి ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ ఏది వేయట్లేదు. ఇప్పుడు ఈ మధ్యలో మేము రైతు కమిషన్ నుంచి నేను మొత్తం ఒక 5,000 మంది రైతులను కలిసిన, ఒక 5-6 జిల్లాలు పోతే వాళ్ళు ఒకటే అంటారు, మేము చేయం సార్ అంటారు. మేము ఏం చేస్తాం అంటే మేము పత్తి వేస్తాం, మేము ఏం చేస్తామంటే వరే పెడతాం, మేమేం చేస్తామంటే కెమికల్ వేస్తాం.
కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటే మాకు లేబర్ లేరు, పనిచేసేటోళ్ళు లేరు. గ్రామం అంటే గ్రామాలు చెప్తే ఖాళీనే, గ్రామాలన్నీ ఖాళీ పట్టణానికి వస్తుండ్రు. ఇప్పుడు వరంగల్ ఉంది, వరంగల్ చుట్టుపక్కల గ్రామాలన్నీ వరంగల్కి వస్తారు. ఆడ అపార్ట్మెంట్లో పనిచేయడం, ఆడ పనిచేయడం, ఈడ పనిచేయడం, ఏమంటున్నాం. కాబట్టి ఏదైతే ఒక సిస్టమ్ ఉండనో మన ఇండియన్ కల్చర్లో దాన్ని తెంపేసిండు, ఆ గొలుసు తెగిపోయింది. ఏదైతే మన లైఫ్ స్టైల్ ఉందో దాన్ని తెంపేసిండు, ఏదైతే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉందో దాన్ని తెంపేసిండు, గొలుసును తెంపేసిండు. నేను చెప్పాను కదా, ఇప్పుడు ప్రతి ప్రాణి ఒక చైన్ సిస్టమ్ ఉంది ఇట్లా. కాబట్టి ఇంత ఇవాళ మన ఏంటంటే రావాలి, వస్తారు రైతులు. ఒక దగ్గర మాట్లాడవచ్చు, రెండు దగ్గర, కానీ మనం ఖచ్చితంగా చచ్చిపోతుండ్రు మనుషులు, వాళ్ళ రైతు పిల్లలకే ఇబ్బందులు అవుతున్నాయి, రోగాలు వస్తున్నాయి, హాస్పిటల్ పోతున్నప్పుడు ఆ రైతులు కొంతమంది రైతులు మాకేమన్నారంటే ఖచ్చితంగా మేము Prakruthi Vyavasayam చేస్తున్నాం సార్ అని.
మీ ఫామ్ చూస్తే ఏదైతే అన్ని రకాల పంటలు సాగు చేయడం, అన్ని రకాల ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ప్లస్ కోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో దీన్ని ఏ స్ట్రక్చర్లో మీరు డిజైన్ చేసుకున్నారు సార్? ఆల్ ఓవర్ ఎంత స్పేసు?
అంటే ఇది మొట్టమొదటి సౌట భూమి, అంటే తెలంగాణలో పనికిరాని భూమి అంట. పనికిరాని భూములలో నెంబర్ 1 భూమి ఇది. ఇది నెంబర్ 1 భూములు ఉన్నా అంటే పనికిరాదు ఇది. ఇది జాలు పడుతుంది, ఇది సౌట పొలం, ఇంట్లో ఏది పెడితే అది పోతుంది, చచ్చిపోతుంది. అలాంటి దాంట్లో నేను ఏంటంటే దీన్ని సరిపోయేటువంటి నిమ్మ, తర్వాత వక్క, తర్వాత కొబ్బరి, తర్వాత ఉసిరి, తర్వాత మునుగ, ఇట్లాంటివి పెట్టాను. ఇవి వస్తాయి కాబట్టి ఇట్లా పెట్టుకుంటా కూరగాయలు కూడా మనం ఇంటి మందం కూరగాయలు, కోళ్ళు, ఆవులకు మంచి గడ్డి ఉంది, తర్వాత ఆవులు మంచి పాలు ఇస్తే పాలు అక్కడ అమ్ముతాం మనం, ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ఏం లేదు, సమీకృత వ్యవసాయం అనేది ఇంట్లో అసలు కొత్త విషయమే లేదు. తాతల నాడు ముత్తాతల నాడు చేసిన వ్యవసాయమే అంతే. నువ్వు తినే వస్తువులు పండించుకునేది మంచిగా. ఆ పంట వేసినప్పుడు ఒక కొండ వేసేది, ఒక కొండ వేసేసి మనకు పెసర్లు ఉండాలి, బెబ్బర్లు ఉండాలి. అంటే ఆ బెబ్బర్లు ఇంట్లో మందం వచ్చేది. ఆ పెసర్లు, బెబ్బర్లు, అనపలు, ఉలువలు ఇవన్నీ తినే కదా. కాబట్టి మినుములు ఇవన్నీ కూడా. కాబట్టి మొరంగడ్డ, పల్లీలు, వేరుశనగ ఒక మార్కెట్ వేసుకునేవాడు ఇంటి మందం, అట్లా ఇవన్నీ వేసుకునేది. ఇప్పుడు ఏంటంటే వాడు ఒకటే అంటుండు, నాకు మనుషులు లేరు, నేను మనుషులు లేను కాబట్టి నాకు ఏమైనా మిషన్ వచ్చి కోయాలి, మిషన్ వచ్చి నాటు పెట్టాలి, దానికి వరి ఒకటి పత్తి ఒకటి. మా పత్తి వేస్తే అడవులు మందులు వేస్తున్నాం కదా, భూమి అంతా చచ్చిపోతే చచ్చిపోయినాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ ఆరంభం అయింది.
కూలీల సమస్య ఎక్కువ ఉందంటున్నారు, అన్ని చోట్ల కూలీల సమస్య పెరుగుతూ ఉంది. సో వాళ్ళు మామూలు పనులు చేసుకోవడానికి ఇష్టపడుతుంది కానీ వ్యవసాయానికి సంబంధించి రావడానికి ఇష్టపడట్లేదు.
మయ్య ఇప్పుడు అట్లా చేయలే అనుకోండి, మళ్ళీ తిండి ఎవడు పెట్టాలి దేశానికి? దేశానికి తిండి ఎవడు పెట్టాలి? కాదు కదా, తిండి కాదు, వచ్చిన తిండి అది ఆరోగ్యంగా లేదు. తర్వాత చాలా ఇవన్నీ ఒకదానికొకటి చైన్ సిస్టమ్ లాగా లింక్ అయి ఉన్నది. కాబట్టి రైతులు చేస్తున్నారు. మళ్ళీ అట్లానే ఇప్పుడు నువ్వు చూడుండ్రి, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం చేసే భూమి పెరిగింది, తగ్గలే. వ్యవసాయానికి అంతకుముందు కొన్ని కంచెలు గించెలు ఉండే, ఇప్పుడు లేవు.
పెట్టుబడి పెరిగింది.
పెట్టుబడి పెరిగింది. ఆ పెట్టుబడే వద్దంటున్నాం మనం. పెట్టుబడి లేకుండా చేయరా బాబు, నువ్వు ఆ గో ఆధారితం పెట్టుకో, ప్రకృతి వ్యవసాయం పెట్టుకో, నువ్వు ఏం చేయకు, నీకు ఎందుకు రా చూడు, వచ్చినాయి నీకు మిగిలితే చూపి లెక్క. పోనీ నువ్వు అడ్డగోలు సంచులు పోసినావు, మట్టిని పాయిదాన్ని విషం చేసినావు, ఆ మట్టి కాదు అది అమృతం లాంటి మట్టి విషమై కూర్చున్నది, ఆ మట్టినే మనం తినాలి అన్నకలు వచ్చినాయి. కాబట్టి నువ్వు చేయంటే వాడు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నడుస్తుంది బాగానే రాష్ట్రంలో అక్కడక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తుండ్రు, కానీ పెరగాల సంఖ్య పెరగాలంటే ఒక గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని అక్కడ ఒక రైతుని మనం ఆర్గానిక్ చేయించి అతనికి లాభం వచ్చేటట్టు చేయగలిగితే దాన్ని చూసి ఇంకోటి చేస్తాడు.
ఔషధాలకు సంబంధించి మీరు ఒక ఆయుర్వేదిక్ వీటిని నిపుణులు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఔషధాలకు డిమాండ్ కూడా పెరుగుతుంది. సో ఔషధాలు డిమాండ్ పెరుగుతున్న క్రమంలో దీనిపై సాగు చేసుకునే అవకాశం ఉంది ఔషధాలకి.
ఇప్పుడు మీకు చెప్తే పసుపు ఉంది కదా, నీకు తెలంగాణ ప్రాంతంలో ఆల్రెడీ నేచర్ ఒక సైన్స్ ఇచ్చింది. ఏ రీజన్కి ఆ క్రాప్ నువ్వు దాన్ని ఫాలో అవుతలేవు, అక్కడ ఇంకో క్రాప్ తెచ్చి పెడుతున్నావు. అంటే నీకు ప్రాంతం కాని పంటను తెచ్చి పెడుతున్నావు. ఆ ప్రాంతీయ పంట పెట్టుకో, అన్ని విధాలా అది నేను రక్షిస్తుంది. కానీ నువ్వు ప్రాంతం కాని ప్రాంతరేతర పంటను తెచ్చి నువ్వు ఎప్పుడైతే పెట్టుకుంటున్నావో అది నేను చంపుతుంది, భూమిని చంపుతుంది, నిన్ను చంపుతుంది. ఇప్పుడు పసుపు ఉంది, అద్భుతమైన మెడిసిన్ కదా, అది నిజామాబాద్లో వంతది. అంకాపూర్ అని అంటారు కదా, పెద్ద పేపర్లు వస్తుంటుంది ఆ ఊరు పేరు. ఇవాళ ఆ ఊరు కూడా కెమికలైజ్ చేసింది, ఆ మొత్తం కెమికలైజ్ చేసింది.
ఈ ఔషధాలు ఈ పసుపుతో పాటు ఇంకా ఎట్లాంటి పంటలు సాగు చేసుకోవచ్చు?
పసుపుతో పాటు ఇప్పుడు ఉన్నాయి కదా, ఇప్పుడు మన నిమ్మ ఉంది, నిమ్మ కూడా గొప్పదే. నిమ్మ ఇప్పుడు నా పొలంలో పెట్టినా ఒక 600 చెట్లు పెట్టిన నిమ్మ. ఇప్పుడు మీకు చూస్తే కనబడతా అక్కడక్కడ నిమ్మ చెట్లు. కాబట్టి నిమ్మ ఉన్నది. తర్వాత ఇక ఔషధాలకు పోతుంటే గులాబీ ఉంది, గులాబీ కూడా మెడిసిన్లో వాడుతుండ్రు. తర్వాత అశ్వగంధ ఉంది, శతావరి ఉంది, నెలవేము ఉంది, నెల ఉసిరి ఉంది, తర్వాత అర్జున ఉంది. 300 రకాలు నోటికున్నాయి నాకు ఏవి ఔషధ మొక్కలు. కాబట్టి ఈ ఔషధ మొక్కలు జాజికాయ ఉంది, జాజికాయ కూడా బాగా వస్తుంది మన దగ్గర తెలంగాణలో.
ఇవి కమర్షియల్గా
కమర్షియల్ అసలు జాజికాయ కోట్లు వస్తుంది. జాజికాయ ఒక మత మామిడి చెట్టు లెక్క అవుతుంది పెద్దగా, అవి కాయలు కాస్తుంది. అందులో కాయ ఉపయోగపడుతుంది, జాపత్రి ఉపయోగపడుతుంది, రెండు ఉపయోగపడుతుంది. జాజికాయ ఫుల్ డిమాండ్ ఉంది. తర్వాత ఇది అదేమంటారు మన నూనె పండు అంటాం కదా, అమృత నూనె, సీతాఫలు, లక్ష్మణ ఫలు, రామఫలు, హనుమాన్ ఫలు అంటాం కదా, అందులో ఒకటి లక్ష్మణ ఫలం ఉంటుంది. లక్ష్మణ ఫలం అంటే క్యాన్సర్ వాళ్ళకు వాడతారు. ఇవన్నీ వాడుతుండ్రు, ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి, అద్భుతమైనటువంటి డిమాండ్ ఉన్నటువంటి క్రాప్స్. కాకపోతే మార్కెటింగ్ కన్సల్ట్ చేసుకోవాలి,
ఒక సమీకృత వ్యవసాయంలాగా చేసుకుని ఇవన్నీ బ్యాలెన్స్
చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కోళ్ళు అంటున్నా కదా, నీకు కిలో 1000 రూపాయలు ఉంది ఇప్పుడు నాటుకోడి. అంటే 10 కోళ్ళు అమ్మితే 10,000, 100 కోళ్ళు అమ్మితే 1,00,000 రూపాయలు. నీకు ఒక అరెకరం పొలం ఉందనుకో, 100 కాదు 1000 కోళ్ళు దాకొచ్చు అరెకరం వల్ల. ఇప్పుడు మనం నిలబడ్డది అరెకరమే, మా ఇంట్లో అన్ని కోళ్ళు మోతుకుంటారు, ఏముంది అవే తింటాయి అన్నీ. దాంతోపాటు ఒక ఆవును పెట్టుకో, ఆవు ఉంటే ఆవు, తర్వాత దూడ ఉంటుంది, పేడ ఉంటుంది, మూత్రం ఉంటుంది, ఒకటి. కాబట్టి ఇన్ని రకాల పంటలు మన కళ్ళ ముందర కనబడుతున్నాయి.
4 మేకలు పెంచుకున్నా
అదే అద్భుతం. అంటే ఇవాళ ఎంత డిమాండ్ ఉంది, ఆరోగ్యకరమైన మేక మాంసం, ఆరోగ్యకరమైన గొర్రె మాంసం, నాటు కోళ్ళ మాంసం, ఏది గుడ్లు 12 రూపాయలండి నాటుకోడి గుడ్డు, 15 అమ్ముతుండ్రు. మళ్ళీ దాని కూడా చేప తక్కాలంట. ఈ ఏమనాలో అర్థమైతే లేదు. అంటే వీళ్ళంతా వాడు ట్రైనింగ్ ఇచ్చేసాడు, మోసాలు ఎట్లా చేయాలను. కాబట్టి వీళ్ళు బహుళజాతి కంపెనీలు ఏం చేస్తున్నారంటే ఎవరిని ఆలోచింపజేస్తలేరు. అంటే ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్లో ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది వచ్చి చేరడానికి ఒకటి విద్య, రెండు వైద్యం, తర్వాత ఇదే తప్ప ఈ ఆకర్షణతోనే వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ త్రిపులార్ చుట్టుపక్కల మొత్తం ఈ అందరికీ అంటే చిన్న ఉద్యోగస్తులకు, మిడిల్ ఉద్యోగస్తులకు, ఐఏఎస్లకు, ఐపీఎస్ అంటే అందరికీ అంటే 3-4 రకాల కేటగిరీ చేసి అన్ని ఇండ్లు కట్టి అక్కడనే ఆ గ్రామాలకు వెళ్ళి వచ్చే కూరగాయల షాపులకు టెండర్లు పెట్టి ఒక అద్భుతమైనటువంటి హైదరాబాద్ చుట్టూ పెట్టేసేస్తే హైదరాబాద్లో ఇవాళ మొత్తం మురికి కాలువలలో వస్తున్నటువంటి మనుషులందరూ కూడా అంటే అవేంటో చిన్న చిన్న అపార్ట్మెంట్లు ఏ సందు దొరికితే ఆడ ఇవాళ చూడండి వరదలు వస్తే మొత్తం అపార్ట్మెంట్లు మునిగిపోయాయి. కాబట్టి ఇవంతా షిఫ్ట్ అయిపోయి హైదరాబాద్ కొద్దిగా ప్రశాంతం అవుతుంది.
Thank you so much. సమీకృత వ్యవసాయంతో పంటలను సాగు చేస్తూనే మరోపక్క అంటే మనం ప్రతి వాటిని అంటే పశు సంపద అటు కోళ్ళు వీటన్నిటిని ఏ విధంగా ఆదాయ వనరుగా మార్చుకోవచ్చో చాలా వివరంగా చెప్పారు. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.